రైల్వే కోడూరు నియోజకవర్గం నూతన తన టైల్స్ మరియు ఎలక్ట్రికల్స్ గ్రాండ్ ఓపెనింగ్ షాప్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి మరియు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్. అన్నమయ్య జిల్లాలోని రైల్వే కోడూరు పట్టణంలో కమిశెట్టి నగర్ ఎంజీ రోడ్ రాజ్ కన్వెన్షన్ పక్కన నూతనంగా తను టైల్స్ అండ్ ఎలక్ట్రికల్స్ నూతనంగా ప్రారంభమైంది. ఓబులవారిపల్లి, కాకర్లవారిపల్లి గ్రామ వాస్తవ్యులు ప్రొప్రైటర్ మధుసూదన్ రావు గారి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా విచ్చేసిన రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి, ప్రభుత్వ whip railway Koduru M L A Arava Sridhar ribbon cut చేసి షాప్ను శుభారంభం చేశారు. సందర్భంగా రూపానందరెడ్డి మాట్లాడుతూ రైల్వే కోడూరులో ఈ తరహా నూతన వ్యాపారాలు అభివృద్ధి చెందడం అభినందనీయమన్నారు. ప్రజలకు నాణ్యమైన సేవలు అందించాలనే దృక్పథంతో ఈ వ్యాపారం ముందుకు సాగాలని ఆకాంక్షించారు. అరవ శ్రీధర్ మాట్లాడుతూ స్వయం ఉపాధి మార్గాలను అవలంబిస్తూ స్థాపించబడే ఇటువంటి వ్యాపారాల వల్ల ఉద్యోగ అవకాశాలు పెరిగి ప్రజల్లో ఆర్థిక స్వాతంత్ర్యం పెంపొందుతోందని పేర్కొన్నారు. కార్యక్రమానికి ఎన్డీఏ కూటమి నేతలు, స్థానిక ప్రజలు హాజరై షాప్ ప్రొపరేటర్ మధుసూదన్ రావుకి శుభాకాంక్షలు తెలియజేశారు.